Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మనం ఉమా టెక్స్టైల్స్ కి వచ్చామండి. షాప్ నెంబర్ 66 వస్తుంది. విజయవాడ vastralathaలో గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉంటుంది. సో మీకు వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసిన అడ్రస్ చెప్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మాది వచ్చేటికి Uma textiles, shop number 66, Vastralatha, Vijayawada. ఇప్పుడు మన ఛానల్లో మీకు లేటెస్ట్ మోడల్ సిల్క్ శారీస్ నుంచి చూపించడం జరిగిందండి. ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ అనేది ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ అన్ని ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇప్పుడు వీడియో లెంత్ అయిపోద్ది కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. మనకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. కొరియర్ ఏ ఆల్ ఇండియా కొరియర్ అనేది ఫెసిలిటీగా ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఎవరైనా రీసేల్ ఇంటి దగ్గర అమ్ముకోవాలి కానీ షాప్ వాళ్ళు కానీ ఎవరైనా కావాలనుకుంటే షాప్కి విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చండి. అండ్ ఇంకోటి, ఇక్కడ మా మార్కెట్లో షాప్ దగ్గరకు ఎవరైనా మా షాప్ అడిగితే లేదని చెప్పేస్తూ ఉంటారు, లేదా వేరే షాపులైనా. ఇది మార్కెట్లో 350 షాపులు ఉంటాయండి. ఎవరిని నమ్మద్దండి, మీరు నచ్చిన షాపులకి మీరు వెళ్ళొచ్చు. మీ షాపులు అన్ని చాలా మంది బయట ఏం కావాలి ఏం కావాలి ఇవాళ కొత్తగా పెట్టామని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఆ షాపులకి మాత్రం దయచేసి వెళ్ళకండి. మీకు నచ్చిన షాపుకి వెళ్ళండి, మీకు నచ్చిన ప్రైస్ చూసుకోండి, కంపేర్ చేసుకోండి. మా దగ్గర కొనాలని లేదు, మా దగ్గర కూడా కంపేర్ చేసుకోండి. ప్రైజెస్ అనేది కంపేర్ చేసుకున్న తర్వాత మీరు పర్చేస్ చేయడం అనేది చూడండి.
మీ షాప్ నెంబర్ ఎంత అండి?
66 అండి, 66.
షాప్ నెంబర్ 6.
ఇక్కడ మా దగ్గర వచ్చేప్పటికి 100 రూపాయల నుంచి 20,000 దాకా ఉంటాయండి.
షాప్ పేరు
100 రూపాయలు సిల్క్ చీర నుంచి 20,000 పట్టు చీర వరకు ఉంటాయి. మన కస్టమర్ అనేప్పటికీ ఇంకా బెస్ట్ ప్రైస్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుందండి.
మన వీడియోలో చూసి వచ్చామని చెప్పండి.
చూసి వచ్చిన వాళ్ళు చెప్పచ్చండి. ఇంకా మా షాప్ వచ్చేటికి ఉమా టెక్స్టైల్స్.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉన్నాయండి?
మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేటికి 90 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
90 రూపీస్ నుంచి శారీస్ ఉన్నాయా?
90 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే, ఇవేనా?
ఈ 90 రూపీస్ అండి.
ఓకే,
ఈ వచ్చేటికి బండిల్ టు బండిల్ అండి.
ఆహా, బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
లూజ్ 25 పీసెస్ వస్తాయి బండిల్కి. ఇది బ్లౌజ్ రావు, ఓన్లీ శారీ అండి.
ఓకే,
దీంట్లో మేము గ్రేడింగ్ అయితే ఇవ్వం, ఏ బండిల్ నచ్చితే ఆ బండిల్ ఇస్తాం.
ఓకే, ఈ పీస్ నచ్చింది, ఈ పీస్ నచ్చింది అట్లా తీసుకోవడానికి లేదు.
ఆఫీస్ ఏమన్నా తీసుకోవడానికి లేదు, అందుకే మేము 90 రూపీస్ అనేది పెట్టాము.
ఓకే, ఇవి
ఇప్పుడు ఎలక్షన్ టైం కానీ రేపు పంచడానికి కానీ ఏదైనా కావాలన్నా స్పెషల్గా బాగానే ఉంటాయి ఈ ఐటమ్ అనేది.
అవును, ఇప్పుడు ఇవి సేల్ చేసుకోవడానికి ఇంటి దగ్గర వాళ్ళకి యూస్ అవుతాయి కదండి.
బాగా యూజ్ అవుతాయండి. 90 రూపీస్ అనేది చాలా బెస్ట్ ప్రైస్ ఈ ఐటమ్.
200 కైనా అమ్ముకోవచ్చు అంటారా?
అది వీటిలో గ్రేడింగ్ బట్టి ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది బ్రాసో, ఇది క్రేప్ ఉంది, ఇలా జార్జెట్ అని అలా చాలా వెరైటీస్ అనేది ఉంటాయి.
ఓకే, ఆహాహా,
ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్కలాగా వస్తుంటాయి.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క రేటుకి అమ్మొచ్చు.
యా, ఇదిగోండి టర్కీ క్రేప్, ఇదిగోండి ఇలా బ్రాసోస్ అని ఇలా వస్తుంటాయి వెరైటీ అనేది.
అవును, బాగుందండి. ఓకే, వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుంది, కొంచెం ప్రాఫిట్ వస్తుంది.
ఉపయోగం ఉంటుందండి, ప్రాఫిట్ వస్తుంది ఈ ఐటెంలో.
Okay, only 90 rupees.
90 rupees.
Okay,
ఏదైనా కావాలంటే స్క్రీన్ వాట్సాప్ చేసుకోవచ్చండి, లేదా వచ్చి చూసుకోవచ్చు.
ఓకే
ఇవి ఎప్పుడైనా అవైలబుల్గానే ఉంటాయి.
ఓకే. ఇవేం శారీస్ అండి?
ఇవి వచ్చేప్పటికి సిల్క్ శారీస్లోనేనండి. ఈ with blouse, With blouse ఇవి కూడా బండిల్ టు బండిల్ అండి, లూజ్ అనేది ఉండదు.
with blouse వస్తాయి. okay, ఇవెన్ని పీసులు ఉంటాయండి?
ఈ 15 పీసెస్ బండిల్ కానీ 10 పీసెస్ బండిల్ కానీ వస్తాయండి.
ఓకే,
ఇది కూడా గ్రేడింగ్ అనేది ఉండదు. ఇదిగోండి దాంట్లో శాంపిల్ ఒక శారీ చూపిస్తున్నాం. ఇదిగోండి ఇలా ఉంటాయి శారీస్ అనేది.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ ఇదిగోండి.
పళ్ళు. ఓకే, అవును, రన్నింగ్ పళ్ళు వచ్చేసింది.
ఇప్పుడు ఇవన్నీ ఆల్ ఓవర్ పళ్ళులేనండి మ్యాక్సిమం, ఎందుకంటే లక్ష్మీపతి డిజైన్స్ అన్ని కావాలని ఇలా చేసేస్తున్నారని. ఇది సెంటర్ డిజైన్ వచ్చింది చూసారు.
అవును. ఇవెంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేప్పటికి 140 అండి. యా, మీరు బండిల్ టు బండిల్ కాబట్టి ఈ ప్రైజెస్ అండి.
140 రూపీస్. ఓకే.
అదే మామూలుగా అయితే మేమైనా 180 200 అమ్మాల్సింది ఈ ఐటమ్ అయినా.
ఇప్పుడు సింగిల్ కావాలని వచ్చే వాళ్ళకండి ఎవరా?
ఇవ్వం, సింగిల్స్ అనేది ఇవ్వం, జరగవండి.
ఓకే.
ఓన్లీ బండిల్స్ ఈ ప్రైజెస్ అనేది.
అంటే ఒకళ్ళు సింగిల్ కావాలి అనుకుంటే హై, ఇంకా అసలు ఎవరు ఈ ప్రైస్ లో?
ఈ టైప్ లో ఇవ్వండి అసలు. ఈ టైప్ లో అనేది బండిల్స్ ఉండవు, Only bundles.
ఓకే.
ఎందుకంటే ఈ ప్రైస్ కి అసలు ఏమొస్తుందండి విత్ బ్లౌజ్. సో అందుకని 140 అనేది ఈ ప్రైస్ అనేది. ఇవి కూడా బండిల్స్ ఉంటాయి.
ఓకే, లూజ్ అయితే ఎవరు?
ఆ లూజ్ అయితే ఉండండి, ఓన్లీ బండిల్స్.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ షిఫాన్ శారీస్ అని వస్తుందండి.
ఇవి కూడా ఇలా బండిల్ వస్తాయా?
ఇవి కూడా బండిల్స్ గానే ఉంటాయండి. కాకపోతే ఈ బండిల్స్ కాదు, మీకు ఏది కావాలన్నా చూసుకోవచ్చు, లూజ్ ఇస్తాము.
ఓకే, లూజ్ ఇస్తారు.
కాకపోతే ఎప్పుడు మేము రెగ్యులర్ గా 250 అమ్ముతాం ఇవన్నీ.
ఓకే.
ఇదిగోండి షిఫాన్,
ఓకే, బాగుందండి ఇది.
ఇవన్నీ అసలు డైలీ యూస్కి కానీ పెట్టుబడికి కానీ చాలా బాగుంటాయండి. ఇది బ్లౌజ్,
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, డిజైన్ బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేది ఉంటాయండి.
ఈ బండిల్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయా?
అన్ని రకరకాలు ఉంటాయండి.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది కదా?
ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే, ఎంత అండి కాస్ట్?
ఇది యాక్చువల్గా 250 అండి.
ఓకే,
కానీ మనం వీడియో చూసే వాళ్ళందరి కోసం స్పెషల్ ఆఫర్ కింద 1000కి 5 శారీస్ అండి.
1000కి 5 ఇస్తున్నారు. ఓకే.
కానీ 1 శారీ వచ్చి అడిగినా ఇవ్వం, 2 శారీస్ అడిగినా ఇవ్వం.
ఓకే, ఆహా, ఓకే, ఒకటి తీసుకోవాలంటే 250 పడతాయి మనకి.
మిగతా అందరికీ 250. 1 శారీ 2 శారీ తీసుకోవాలంటే 250.
1000కి 4 5 అయితే వస్తాయి.
5 శారీస్, 5 శారీస్ అయితే ఇవ్వగలం.
ఓకే అండి.
5 శారీస్ కొరియర్ అనేది ఉంటుందండి. మీకు ఏది కావాలన్నా కొరియర్ చేస్తాము.
ఓకే,
కానీ వీటిలో ఎక్కువ చాయిస్ అనేది ఏమో, మీకు 5 శారీస్ కావాలి అంటే మేము ఏదో ఒకటి మంచి చూసి పెడుతుంటాం, అంతేగాని
పంపించేస్తారు. ఓకే. ఒకవేళ షాప్కి వస్తే తీసుకోవచ్చా? వీటిలో ఏదైనా చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
షాప్కి వచ్చి చెక్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం.
ఓకే.
అంటే 5 శారీస్కి వాటికి ప్రతిదీ ఫోటో పెట్టి అవన్నీ చెక్ చేయడం అంటే కష్టం అయిపోద్ది.
అవన్నీ కష్టం కదా. అవును.
అందుకని ఈ డైలీ యూస్ క్వాలిటీ అయితే రిమార్క్ కాదు. మీకు ఏమైనా డ్యామేజ్ ఉందంటే రిటర్న్ చేసేయచ్చు, దాని విషయం అయితే నో ప్రాబ్లం.
అవును. ఓకే. కానీ అదంతా కొంచెం రిస్క్ కాబట్టి ప్రాసెస్ అంతా మీరు ఏదైనా ఒక 5 సెలెక్ట్ చేసి పంపించేస్తారు.
యా యా మిగతా
షాప్ ని విజిట్ చేస్తే మీకు వాళ్ళకి నచ్చిన 5 తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ 1 శారీ మాత్రం 200కి ఇవ్వటం జరగదు.
ఓకే, 250. ఓకే, ఇవేం శారీస్ అండి?
జార్జెట్ శారీస్ అంటారండి.
డిజైన్స్ బాగున్నాయండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
జార్జెట్లో ఇది ఉంది, ఇలా వస్తాయి.
ఓకే.
క్లాత్లు అయితే ఫుల్ రఫ్ అండ్ టఫ్ అండి, ఎలాంటి రిమార్క్ ఉండవు.
జార్జెట్లో వీటిలో కూడా ప్యాటర్న్స్ అయితే వేరుగా ఉన్నాయి.
వేరుగా ఉంటాయి మేడం. జార్జెట్ లో మీరు ఎక్కడ చూసినా 350 స్టార్టింగ్ ఉంటాయి, 300, 350.
ఓకే.
అందరూ 60 గ్రామ్స్ లో అమ్ముతూ ఉంటారు, అయ్యే జార్జెట్ అంటుంటారు, కానీ ప్యూర్ జార్జెట్ ఇది క్లాత్.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది కదా,
ఇది పళ్ళు వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
ఇది యాక్చువల్గా అయితే 350 మేము ప్రైస్ చేసేదండి.
ఓకే.
ఇదిగోండి 320, 350 అలా ప్రైజింగ్ అనేది. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, ఈరోజు స్పెషల్ ఆఫర్ ఏమైనా ఇస్తున్నారా?
ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద 250కి ఇస్తున్నామండి. అంటే 1000కి 4 శారీస్, సింగిల్ అనేది ఉండదు, సింగిల్
250కి ఇస్తున్నారు. 1000కి 4 ఇస్తారు. ఓకే, సింగిల్ అయితే ఎవరు, సింగిల్ అయితే 350 కానీ 320 కానీ అట్లా పడుతుంది.
అంతే,
ఓకే, ఇవైతే మనకి 1000కి 4 వస్తాయి.
4 వస్తాయి.
ప్యాటర్న్స్ చూద్దామా? డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి కదా.
ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయండి.
అది బాగున్నాయండి ఆ సారీస్, చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్.
క్లాత్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఎలా చేసినా ఏమన్నా
అవును, మీరు ఎలా చేసినా ఇంకా అలాగే ఉంటది అది.
నలగటం అనేది ఉండదండి.
అది బ్లౌజ్ వస్తుంది కదా, గ్రే కలర్ లో బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
డిజైన్ అయితే కొంచెం ఇది ట్రెండీగా ఉంది డిజైన్.
అన్ని రకాల డిజైన్స్ ఉంటాయండి.
అవును,
ఏ బేల్ కొడితే ఆ బేల్లో ఉంటుంటాయి. మీరు రెగ్యులర్ గా డైలీ మినిమం 100-200 పైన చీరలు అమ్ముతూ ఉంటారు రెగ్యులర్ గానే.
ఓకే,
అందుకని ఏ బేల్ ఏ రోజు ఉంటే ఆ రోజు ఐటమ్ ప్రకారం చూస్తాం.
బాగుంది.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
1000కి 4 అండి ఇవి కూడా.
అవునా, 1000కి 4 అండి.
ఓకే,
ఇందాక చూపించింది 5, 1000కి ఈ ఏమన్నా 1000కి 4.
ఈ 4 వస్తాయి. ఓకే, సింగిల్ అయితే కాస్ట్ పెరుగుతుంది.
కాస్ట్ పెరగదు ఇది.
ఓకే, అవును. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ వచ్చేప్పటికి డోలా శారీస్ అంటారండి.
ఓకే,
డోలాలో ఇవన్నీ printed model,
foil print వస్తుంది కదా.
ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఓకే,
యాక్చువల్గా ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ అనేది మేము ఎక్కువ రెగ్యులర్గా ఈ యూనిఫామ్ స్టైల్లో తెప్పిస్తున్నాం అండి. అంటే బల్క్గా ఒకే కలర్ కావాలంటున్నారు కదా, వాళ్ళ కోసం అని స్పెషల్గా తెప్పిస్తున్నాము.
అవునవును. ఓకే,
ఇదిగోండి.
ఓకే, ఇదంతా ప్రింట్ వస్తుంది కానీ పోయేదేం కాదండి.
ఇది పళ్ళు అండి. ప్రింట్ ఏం పోదండి, ప్రింట్ ఏం పోదండి.
ప్రింట్ పోదు. ఓకే,
శారీ మొత్తం ఇలాగండి.
బాగుందండి.
ఇదే కలర్ మీకు ఒక 50 చీర కావాలన్నా ఉంటాయి.
ఓకే,
ఎప్పుడైనా మీకు కావాలన్నా ఇంకా వేరే మోడల్స్ కావాలన్నా మా దగ్గరకు వచ్చి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా వేరే మోడల్స్ కూడా చూపిస్తున్నాం.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇందులోనే ప్రింట్స్ అనేది ఉన్నాయండి. ఇది ఒక ప్రింట్ చూపించాం కదా, తర్వాత ఇది ఒక ప్రింట్ అండి.
అవును. ఓకే, డిజైన్ మారుతుంది కదా.
డిజైన్ మారుద్దండి.
ఓకే,
దీంట్లో కలర్స్ అనేది ఉండవండి. చెప్పాం కదా, ఇదే ఒక 20 పీసెస్ 30 పీసెస్ అలా కావాలన్నా ఉంటాయి.
Okay, same colour.
Same colour same design.
Okay, ఇట్లా వస్తుంది.
ఇలా బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుందండి. ఓకే, శారీ మొత్తం కౌ డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం ఇదిగోండి ఇలా. నెక్స్ట్ డిజైన్ అండి. ఇందులోనే ఇంకో డిజైన్ ఉంది.
ఓకే.
ఇది కాదు, ఇది ఇంకోటి వచ్చేప్పటికి ఇది ఎల్లో కలర్ కి red pink red colour border అండి.
ఓకే.
పోచంపల్లి బార్డర్ స్టైల్ వచ్చింది, పటోలా స్టైల్.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇది కూడా మనకి 40 పీసెస్ 50 పీసెస్ కావాలన్నా ఉంటాయండి.
ఓకే.
కాకపోతే టైం ఇస్తే ఎక్కువ ఉంటాయి, లేదంటే ఇప్పుడు రెడీగా ఉన్నాయి రెడీగా ఇస్తాము, లేదా టైం ఇచ్చినా తెప్పించనే జరుగుతుంటది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
మ్యాంగో డిజైన్ వస్తుంది.
ప్రింటేనండి ఇదంతా.
ఓకే.
ఇదిగోండి.
ఎంతండి ఇవి కాస్ట్?
దీని ప్రైస్ వచ్చేప్పటికి 500, 500.
500. ఓకే.
కానీ మన స్పెషల్ ఆఫర్ కింద 400కి అనేది ఇవ్వటం జరుగుతుందండి.
400కి ఇస్తున్నారా? ఓకే, బాగుందండి సారీ. ఓకే, బయటతో కంపేర్ చేస్తే మనకి తక్కువ ప్రైస్కే వస్తుందా?
మీరు ఐటమ్ మన తక్కువ ప్రైస్ అనేది జరుగుతూ ఉంటుందండి.
ఓకే.
మేము Wholesale గా బల్క్ గా ఇస్తూ ఉంటాము, అందుకనే ఈ ప్రైజెస్ అనేది. మళ్ళీ దీంట్లో బార్గెన్ అనేది ఉండదండి.
ఓకే.
మేము చెప్పే ప్రైజెస్ అనేది ఫిక్స్డ్ ప్రైజెస్, మళ్ళీ ప్రైస్ తగ్గియటం చేయటం అలాంటివి ఏమి ఉండవు.
ఓకే, అంటే ఇప్పుడు మనకి ఒక 50 పీస్ తీసుకున్నా ఇదే ప్రైస్.
ఇదే ప్రైస్ అండి, అందుకే ఇస్తుంది ఇది.
ఓకే, అందుకని ఆ కాస్ట్.
లేదంటే మేము 500 550 అమ్ముతూ ఉంటాం.
ఓకే.
ఇదే అండి మార్కెట్ లో కన్నా మేము తక్కువ ప్రైస్ అనేది జరుగుతుంది. ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా చాలా బెస్ట్ ప్రైస్.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది కూడా లెనిన్ బేస్ అండి.
ఓకే.
ఇది వచ్చేప్పటికి ఇది కూడా సింగిల్ కలర్ కాంబినేషన్, కలర్స్ అనేది ఉండవు. ఇవి కూడా మనకి ఒక 30 పీసెస్ కావాలన్నా ఉంటాయి, 50 కావాలన్నా ఉంటాయి. ఇదే కలర్ కాంబినేషన్, ఎల్లోకి ఆ పింక్ కలర్ బార్డర్. ఇవండి ఇలా ప్యారెట్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది,
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది. ఇది వచ్చేటికి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఇది దీని ప్రైస్ వచ్చేటికి 350 అండి, ఓన్లీ 350.
ఇదెంత అండి? 350నా? ఓకే, వీటిలో కూడా కలర్స్ ఉండవు, సేమ్ పీస్ అయితే ఒక మనకి ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఎన్ని కావాలన్నా ఉంటాయి, ఎన్ని ఉంటే అన్ని ఇస్తామండి.
ఓకే.
తర్వాత ఆర్డర్ కావాలంటే ఆర్డర్ తీసుకోండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ జార్జెట్ అనండి.
ఓకే.
జార్జెట్ లోనే స్పెషల్ డిజైన్స్.
చాలా డిఫరెంట్ గా ఉందండి డిజైన్.
ఇది అజరక్ డిజైన్ స్టైల్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ప్యూర్ బెమ్మ జార్జెట్ స్టైల్ అండి.
ఓకే.
ఇది బెమ్మ జార్జెట్
బార్డర్ కూడా చాలా బాగుందండి, చిన్నగా వచ్చింది, చక్కగా నైస్ గా ఉంది.
డిఫరెంట్ గా ఉంటుందండి.
అవును.
ఇది జస్ట్ వైట్ బేస్ మీద వస్తుంది, ఇలా cream base white base. Sari మొత్తం ఇలాగ వస్తుందండి.
ఓకే.
అండ్ దీనికి వచ్చేప్పటికి blouse work blouse.
work blouse వస్తుంది.
ఇది కూడా క్లాత్ చూస్తే జార్జెట్ అండి.
అవును.
మీకు జనరల్ గా అన్నిటికీ నెట్లు వస్తున్నాయి, ఇది మాత్రం జార్జెట్ వస్తుంది.
బాగుందండి. బాగుందండి.
దీంట్లో కూడా మనకి 6 కలర్ కాంబినేషన్స్ అనేది ఉంటాయండి.
కలర్ మ్యాచింగ్ ఉందా?
ఇలా కానీ అన్ని వైట్ బ్యాక్గ్రౌండ్ మీద సైడ్.
ఓకే, ఇప్పుడు మనకి గ్రీన్ కలర్ లో వచ్చేసి నావీ బ్లూ వస్తుంది,
నాయి బ్లూ, ఇది నాయి బ్లూ వస్తుంది. ఇది వచ్చేప్పటికి గ్రీన్, రామా గ్రీన్ వస్తుంది.
రామా గ్రీన్ వస్తుంది. ఓకే.
ఇది వచ్చేటికి పింక్ అండి. ఇది వచ్చేటికి బ్లాక్, ఇది వచ్చేప్పటికి మెరూన్ కలర్.
బ్లాక్ బాగుంది, మెరూన్ వస్తుంది. ఎంతండి ఇవి?
ఈ ప్రైస్ వచ్చేటికి 550.
550 ఓన్లీ. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది సాటిన్ వస్తుందండి.
ఇవేం శారీస్ అండి? ఓకే, చాలా బాగుంది.
ఇది కూడా party wear, full party wear అండి ఇది. ఇది మనకి రెగ్యులర్ గా దొరకండి ఈ ప్యాటర్న్స్ అనేది.
ఓకే, చాలా డిఫరెంట్ ఉందండి శారీ అసలు.
ఇదిగోండి, డిజిటల్ ప్రింటింగ్ అండి. మొత్తం శారీ మొత్తం డిజిటల్ సాటిన్ ఇదంతా.
చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఓకే, పళ్ళు కూడా టాజిల్స్ వస్తాయండి. టూ సైడ్స్ కూడా బార్డర్ టైప్ లో మనకి ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. చాలా బాగుంది. ఇక్కడ స్టోన్స్ కూడా వస్తాయండి. ఇక్కడ చూస్తే మనకి స్టోన్స్ కూడా ఉన్నాయి.
స్టోన్స్ కూడా వస్తాయి
ఓకే
అండ్ ఇది వచ్చేటికి బ్లౌజ్ అండి, డిజిటల్
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
చాలా బాగుంది. ఎంత అండి ఇది?
దీంట్లో కూడా మనకి 5 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి.
వీటిలో 5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చేప్పటికి navy blue,
navy blue flower వైపు వేస్తారా? Flower design. Okay, ఇలా తెలుస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ వస్తుంది.
బాటిల్ గ్రీన్ అండి. ఇది నెమల్ పింఛన్ కలర్ అంటారు.
ఓకే, అది నెమలి పింఛం షేడ్.
ఇదిగోండి ఇలా
ఓకే
4 to 5 colours అనేది ఉంటాయండి.
ఓకే అండి, ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేప్పటికి మనకి 1100 ఓన్లీ.
1100. ఓకే,
నెక్స్ట్ వచ్చేప్పటికి లెనిన్ అండి. ఇది లెనిన్ లో white designs, pure linen digitals, white మీద ఫుల్ డిజిటల్ ప్రింటింగ్ ఇదంతా.
లెనిన్ వస్తుంది. okay, బాగుందండి.
పళ్ళు ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలా డిజైన్ అనేది వస్తుంది.
ఓకే, శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది.
ఈ డిజైన్ వస్తుందండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింటింగ్, బోర్డర్ లో వచ్చిన డిజైనే బ్లౌజ్ గా ఇచ్చేద్దాం జరిగిందండి.
అవును.
శారీ మొత్తం చాలా సాఫ్ట్ గా ఉంటుంది, మెటీరియల్ కూడా మెత్తగానే ఉంటుందండి.
ఓకే, వీటిలో కలర్స్ వస్తాయండి.
లెనినే. అండ్ వీటిలో కలర్స్ వస్తాయి కానీ వైట్ మీదేనండి మొత్తం.
ఆహా, వైట్ మీద కలర్ చేంజ్ అవుతుంది.
కలర్ చేంజ్ అనేది ఉంటుంది.
డిజిటల్ ప్రింట్ వస్తుంది కదా డిజైన్.
డిజిటల్ ప్రింట్ అవునండి.
ఓకే,
పళ్ళులో చూస్తే టాసిల్స్ కూడా వస్తాయి.
అవును. ఓకే,
ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వైట్ సింపుల్ నీట్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేప్పటికి 8 కలర్ మ్యాచింగ్ అనేది ఉంటుందండి.
8 కలరా?
8 కలర్స్ మ్యాచింగ్. కాకపోతే ఈ ఫ్లవర్ కలర్స్ ఇలా బార్డర్ కలర్స్ అలా మారుతూ ఉంటాయండి అంతే.
ఓకే,
దాంట్లోనే ఇది ఒక కలర్, ఇది ఇలా డిజైన్ కూడా మారిపోతూ ఉంటాయండి.
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
చేంజ్ అయిపోతుంది,
బాగుందండి, దేనికి అదే ఉంది, చాలా బాగుంది.
డిఫరెంట్ గా ఉంటాయి. ఇప్పుడు శాంపిల్ గా 2 చూపిస్తున్నాం అండి.
ఓకే,
ఎవరికైనా ఏమైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే కలర్స్ అనేది పెడుతున్నాం.
ఓకే, ఎంత అండి కాస్ట్ ఇది?
దీని ప్రైస్ 850 అండి.
850 అండి. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి రోల్స్ అండి. వీటిని రోల్స్ అంటారు. ఇలా ఉంటాయి
ఓకే,
శారీస్ వచ్చేప్పటికి ఇలా వస్తుందండి. క్లాత్ చాలా స్మూత్ గా ఉంటుంది. బార్డర్ లో వచ్చేప్పటికి అలా లేస్ వస్తుంది.
ఓకే, చాలా స్మూత్ గా ఉంది.
ఇవన్నీ స్మూత్ గా ఉంటుంది. కాకపోతే ఇవన్నీ ఆల్ ఓవర్ ప్రింట్స్ అండి. వీటికి పళ్ళులు ఏమి ఉండవు.
ఓకే,
ఇదిగోండి ఇలా శారీ.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు అండి చక్కగా.
ఫుల్ రఫ్ అండ్ టఫ్ చేయొచ్చు అండి.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది, బాగుందండి.
ఇది బ్లౌజ్ అండి. వీటి అన్నిటికీ ప్యూర్ georgette saris, మెంబర్ georgette type. Sari కానీ ఏదైనా చాలా బాగుంటది. ఇది వచ్చేప్పటికి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇలా పౌచ్ ప్యాకింగ్ అనేది వస్తుందండి.
ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి.
సింగిల్ అయినా తీసుకోవచ్చు.
ఎంత అండి కాస్ట్?
ఈ వచ్చేప్పటికి 350 అండి, 350.
350. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇది కూడా లెనిన్ బేస్ అండి. ఇది కొద్దిగా బయటికి వేసుకెళ్ళడానికి కానీ చాలా బాగుంటది. ఇది నార్మల్ సిల్క్ కాకుండా ఇదిగోండి, పార్టీ వేర్ గా కూడా కొద్దిగా సింపుల్ గానే ఉంటుంది.
పార్టీ వేర్ గా కూడా ఉంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పళ్ళు, శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి.
ఓకే. ఓకే, బ్లౌజ్ ఉంటుందిగా.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, బాగుందండి.
అండ్ వీటిలో కూడా మనకి 4 కలర్స్ అనేది మ్యాచింగ్ అనేది ఉంటుంది.
4 colour matching వస్తుంది.
4 colour మ్యాచింగ్.
ఓకే,
ఇంకా వేరే డిజైన్స్ అలా వస్తుంటాయండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అలాగా.
ఇదో డిజైన్. ఓకే,
ఇప్పుడు ఇది కొత్త ప్యాటర్న్ అండి. ఇది లెనిన్ లోనే ఇలా జెరీ లైన్స్ లాగా వచ్చినాయి.
అవును
ఇప్పుడు మీరు ఇంకా అబ్జర్వ్ చేస్తే లెనిన్ బేస్ లోనే ఇదిగోండి, ఇటు స్టార్టింగ్ లాగా వచ్చింది, ఇలా లాగా వచ్చింది.
అవును,
2 ప్యాటర్న్స్.
సాటిన్ బార్డర్ టైప్ లో ఉంది.
అవునండి.
ఓకే, ఇవెంత అండి కాస్ట్?
దీని ప్రైస్ వచ్చేటికి 350 అండి.
ఇది 350?
ఓన్లీ జస్ట్ 350 అండి.
ఓకే ఓకే, సింగిల్ అయినా కొరియర్ చేస్తారు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందా?
సింగిల్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి.
ఓకే
మనకి ఆన్లైన్ కూడా ఉందండి. మాకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. డైలీ అప్డేట్స్ అనేది జరుగుతుంటాయి.
ఓకే
మా దగ్గర అన్ని రకాల వెరైటీస్ అనేది ఉన్నాయి. కాటన్ శారీస్, సిల్క్, పట్టు అన్ని వెరైటీస్ అనేవి జరుగుతూ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు కొన్ని వీడియోలో కొన్ని శాంపిల్స్ అనేవి చూపిస్తూ ఉంటుంది.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది వచ్చేప్పటికి ఫ్యాన్సీగా ఉంటుంది మనకి. ఇది వచ్చేప్పటికి మనం స్లబ్ టైప్ అంటారు.
వీవింగ్ వస్తుంది కదండి ఇదంతా కూడా.
వీవింగ్ ఏనండి మొత్తం. ఇదంతా ప్రింటింగ్ కాదండి, మొత్తం వీవింగ్.
ఓకే,
ఇది పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు.
పళ్ళు ఇదండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది కదండి, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్. హ్యాండ్స్ ఇస్తారండి అంతే.
ఓకే,
ఇదిగోండి, శారీ మొత్తం ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేప్పటికి మనకి 5 కలర్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. పింక్, ఎల్లో.
ఇదిగోండి, ఇలా 5 కలర్ మ్యాచింగ్. డిజైన్స్ అయితే చాలా మారుతుంటాయండి. దీని ప్రైస్ వచ్చేటికి 450, ఓన్లీ 450 అండి.
450నా? ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది జూట్ స్టైల్ అంటారండి, కానీ జూట్ కాదు, భాగల్పూర్ బేస్ వస్తుంది.
ఆహా, ఓకే, ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ ఉంది. ఇదంతా వీవింగ్ అండి, ఇదంతా ప్రింట్ కాదు, వీవింగ్, టోటల్లీ వీవింగ్.
వీవింగేనా? ఓకే, వీవింగ్ చాలా బాగుంది. ఇది కూడా వీవింగ్ వస్తుంది.
శారీ చూస్తే చాలా డిఫరెంట్ గా ఉంటది.
అవును.
కాంట్రాస్ట్ బార్డర్ లాగా వస్తాయి అలాగా.
ఓకే,
ఇదిగోండి. ఇవి కూడా మన పార్టీ వేర్ స్టైల్ అండి. చిన్న చిన్న పార్టీస్కి ఏదైనా కావాలంటే ఇలా వేసుకోవచ్చు.
బాగుందండి, చాలా బాగుంది.
పళ్ళు ఇలా వస్తుంది,
ఓకే, శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది.
శారీ మొత్తం ఇలా వస్తుందండి డిజైన్ గానీ.
బాగుంది.
దీంట్లో కూడా మనకి 8 కలర్స్ అనేది ఉంటాయండి.
చాలా.
ప్లస్ పర్టికులర్ గా ఈ కలర్ కాంబినేషన్, ఈ కలర్ అయితే మనకి ఒక 20 to 30 pieces కావాలన్నా అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే.
అంటే కొద్దిగా రేంజ్ వైజ్ కొద్దిగా కాస్ట్లీలో కావాలి మాకు సింగిల్ కలర్ అన్నా కూడా ఇది ఐటమ్ చాలా బాగుంటది.
ఓకే.
క్లాత్ కానీ ఏదైనా.
ఎంతండి ఇది కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేప్పటికి 1000.
1000 పడుతుందా? ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ ఇది వచ్చేప్పటికి డోలా అండి.
డోలా. ఓకే.
డోలాలో లెవెండర్ కలర్.
ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి కలర్.
లెవెండర్ కలర్ అనేది ఇప్పుడు ట్రెండింగ్ లోకి వచ్చింది.
ఓకే.
శారీ మొత్తం లెవెండర్ అండి,
స్మాల్ డిజైన్ వస్తుంది చక్కగా.
స్మాల్ డిజైన్స్ వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలాగా.
ఓకే.
అండ్ బ్లౌజ్ వచ్చేటికి మనకి బుటీస్.
ఓకే.
అండ్ దీంట్లో కూడా మనకి కలర్స్ అనేది ఉండవండి, Only lavender.
ఆహా. Okay.
Lavender లోనే డిజైన్స్ మారుతాయి. మీకు ఇదే డిజైన్ ఒక 8-10 పీసులు కావాలన్నా కూడా ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
ఓకే, సేమ్ కాకుండా డిజైన్ మారుతుంది. ఓకే, చాలా బాగుందండి, డిఫరెంట్ డిజైన్.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్, 2 డిజైన్ సేమ్ డిజైన్, అదే సేమ్ ఇలా వస్తాయండి.
దానిలో సేమ్ అది. ఓకే.
ఇవే మీకు ఒక 10 పీసెస్ అలా కావాలన్నా ఉంటాయి. ఇంకా ఆర్డర్ ఇస్తే ఇంకా ఎక్కువ కూడా తెప్పిస్తూ ఉంటాము.
ఓకే, ఎంతండి?
దీని ప్రైస్ వచ్చేప్పటికి 650 అండి, ఓన్లీ 650.
650 ఉంది. ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
డోలాలోనే ఇంకో మోడల్ అండి.
ఓకే, బాగుందండి.
ఇప్పుడు అంతా ఫ్యాబ్రిక్ అంతా డోలా బేసే వస్తుందండి. కాకపోతే మీరు అన్ని ఫ్యాబ్రిక్లు ఒకలాగా ఉండవండి, డోలాలోనే చాలా మోడల్స్ ఉంటాయి.
అవును. ఓకే, పళ్ళుకి టాజిల్స్ వస్తాయండి. గ్యాప్ బోర్డర్ టైప్ లో వస్తుంది అనమాట.
పళ్ళు టైప్ అంటే పట్టు స్టైల్ డిజైన్ వస్తుందండి బోర్డర్ లో, మనకి పట్టు స్టైల్ బోర్డర్ లో వస్తుంది అలాగా.
పట్టు స్టైల్ వస్తుంది.
ఇది పళ్ళు చూస్తే పోచంపల్లి బోర్డర్ స్టైల్ వచ్చింది.
ఓకే. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింటింగ్, క్లాత్ చాలా స్మూత్ గా ఉంటది. అంటే దీన్ని బెన్నీ గ్రిప్ కూడా అనొచ్చు.
ఓకే,
కాకపోతే ఇప్పుడు అందరికీ డోలా ఫేమస్ అయిపోయింది కాబట్టి డోలా అని చెప్తున్నాం అంతే.
dollar
ఇది వచ్చేప్పటికి మనకి 8 కలర్ మ్యాచింగ్ అనేది ఉంటుందండి.
8 colour matching.
Yeah, ఇలా వస్తాయి క్యాట్లాగ్.
Okay. ఓకే.
మీ కలర్స్ కూడా చూపిస్తాను, జస్ట్ క్యాట్లాగ్ ఇచ్చాను.
ఓకే, ఇవి కలర్స్ వస్తాయి.
ఈ కలర్స్ అనేది వస్తుంటాయి, డిజైన్లు మారిపోతాయి, చేంజ్ అయిపోతాయి.
ఫ్లవర్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఓకే,
ఇలా కలర్స్ అనేది డిజైన్స్ అనేది మారు.
బాగుందండి. ఎంత అండి ఇది కాస్ట్?
వీటి ప్రైస్ వచ్చేటికి 850 అండి.
850 only. ఓకే.